పవన్ బైక్ సొల్యూషన్ ఆధ్వర్యంలో బిఎస్ సిక్స్ శిక్షణా తరగతులు. ఈ రోజు పిఎం పాలెంలో పవన్ బైక్ సొల్యూషన్ ఆధ్వర్యంలో బిఎస్ సిక్స్ శిక్షణా తరగతులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక నుంచి పలువురు బైక్ మెకానిక్లను ఆహ్వానించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి బెంగళూరు స్పెషల్ ట్రైనర్ ఆనంద్ బాబు బిఎస్ సిక్స్ సంబంధించి ప్రత్యేక శిక్షణ అనేది అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్గనైజర్ పవన్ కుమార్ మాట్లాడుతూ ప్రతి ఒక్క మెకానిక్ బిఎస్ సిక్స్ బైక్లను సులభంగా రిపేర్ చేసి అందించే విధంగా ఉండాలంటూ ఎప్పటికప్పుడు కొత్త విషయాలు నేర్చుకోవాలని వారికి అవగాహన కొరకు బిఎస్ సిక్స్ శిక్షణా తరగతులు ఏర్పాటు చేశామన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన బెంగళూరు స్పెషల్ ట్రైనర్ ఆనంద్ బాబుకు తెలుగు రాష్ట్రాల మెకానిక్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ఇప్పుడు కీ ఆన్ చేస్తాం కదా, కీ ఆన్ చేసిన తర్వాత ఇది రైట్లో ఇది ఇది ఆన్లో ఉండాలి. ఉన్న తర్వాత ఫస్ట్ ఓబిడి నొక్కని చెప్తా. ఆహా సారీ సారీ వెనకాలని చెప్తా. ఇప్పుడు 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 కీ ఆన్ చేయగానే ఇలా వస్తుంది. ఇలా రాగానే ఫస్ట్ ఎఫ్ వన్ నొక్కండి, నొక్కండి గట్టిగా. ఇప్పుడు ఓకే చేయండి. నో కోడ్స్ are అంటే ప్రెసెంట్ కంప్లైంట్లు అయితే ఏం లేవని చూపిస్తాను. సపోజ్ దీనికి మ్యాప్ సెన్సార్ కంప్లైంట్ ఉందనుకోండి, అది ఎలా చూపిస్తే చెప్దాం. ఒకసారి తాళం ఆపండి చెప్తాను. ఇప్పుడు ఈ జాక్ పిన్ ఓపెన్ చేయండి, కిందది కిందకు నొక్కి జాగ్రత్త తీయండి, స్లోగా తీయండి.
ఇదన్నా
ఒక్క నిమిషం, స్లోగా పిన్ నొక్కి పెట్టి అలా తీయండి. అలా కాదు, ఇది ముందు తప్పించుకోండి, కొంచెం ఈజీగా ఉంటుంది. ఈ పైప్ తప్పించుకొని అది కూడా తీసుకొని చెప్తా. ఎక్స్ సార్ ఎస్ ఈ రెండు తప్పించుకుంటే తీయడానికి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. ఇప్పుడు ఆ జాక్ పిన్ ఓపెన్ చేయండి, అది నొక్కి
చాలా కాదు, అది నొక్కి ప్రెస్ చేసి.
కొంచెం హార్డ్గా ఉంది.
లేదు ఆడేం కాదు, క్లిప్ తెప్పిస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇది ఒకసారి ఇప్పుడు ఇప్పుడు తీయండి, వచ్చింది చూసారా? అయితే తీసాను. ఇప్పుడు సపోజ్ మనం బండి స్టార్ట్ చేసిన వెంటనే పెట్రోల్ అయిపోయినట్టుగా రేజ్ అయిపోయి మళ్ళీ అయిపోయింది అనుకోండి, ఇది కంప్లైంట్ ఉంటేనే మనకు వస్తుంది. ఇది అయితే మనం ఓపెన్ చేసి శుభ్రంగా నీట్గా క్లీన్ చేసి ఫిట్ చేసి ఈ క్లిప్ పెట్టేస్తే సరిపోద్ది. అసలు ఇది కంప్లైంట్ ఉందో లేదో తెలియాలంటే మళ్ళీ మనం మిషన్ మీదకి వద్దాం. ఇప్పుడు కీ ఆన్ చేయండి ఒకసారి. ఇప్పుడు ఎఫ్ వన్ నొక్కండి. ఇప్పుడు చూడండి ఏమొచ్చింది,
Throttle throttle
P zero one two three వచ్చిందండి.
throttle pedal position sensor switch A circuit high అని వచ్చింది.
position sensor switch A circuit high.
ఇప్పుడు ఈ కోడ్ మీ సెల్లో కొట్టండి అసలు గూగుల్ ఓపెన్ చేసి.
మనం అక్కడ కోడ్ అది తెలియకుండా తెలియనట్టుగానే ప్రొసీడ్ అవ్వాలనే,
అంటే అంటే ఇప్పుడు అక్కడ తెలియనట్టు ఇప్పుడు మన అంటే కంప్లైంట్ మనం సృష్టించాం
అక్కడ తెలియనట్టుగానే ప్రొసీడ్ అవ్వాలి. మనం సృష్టించాం, అది తెలియనట్టుగానే ప్రొసీడ్ అవ్వాలి.
అవ్వాలి. ఇప్పుడు ఏంటంటే సపోజ్ అసలు డైరెక్ట్గా అదే కంప్లైంట్ మీద వచ్చింది అనుకోండి, మనం మిషన్ ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది అనమాట.
అదే కంప్లైంట్ మీద వచ్చింది.
ఇప్పుడు ఈ కోడ్ మీరు నోట్ చేసుకోండి ఒకసారి,
P zero one two three.
అన్న
P zero one two three వచ్చిందా? అలా కొంచెం చూసారు కదా, P zero one two three. Suppose అంటే ఒక ఎవరైనా చదవడం కష్టం అని అనిపించింది అనుకోండి, ఇమేజెస్ నొక్కుతారు. ఇమేజ్ నొక్కితే మ్యాప్ సెన్సార్కి సంబంధించిన కంప్లైంట్స్ అయితే వచ్చాయి.
ఓకే అన్న,
ఇది ఎప్పుడైతే వచ్చిందో మనకి ఇందులోనే కంప్లైంట్ ఉంది అనేది మనకు తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఓకేనా? సో అప్పుడు మనం ఏం చేస్తామంటే, ఇప్పుడు ఇదే కంప్లైంట్ ఉందనుకోండి, ఒకవేళ చదవాలనుకోండి, ఇంకా కొంచెం నీట్గా చదవాలనుకుంటే కొంచెం ఇలా బ్యాక్కి వెళ్తే how do do reset the throttle position sensor.
ఓకే అన్న,
ఇదిగోండి మనకి ఏం చేయాలనేది ఇక్కడ కొటేషన్ రాస్తాడు. కొన్నిట్లో తెలుగు ఆప్షన్స్ ఇస్తాడు, కొన్నింట్లో ఇంగ్లీష్ ఆప్షన్స్ ఇస్తారు. నేను ఈ తెలుగు చదవలేను, ఇంగ్లీష్ చదవలేను అనుకున్నప్పుడు మనం ఇమేజెస్కి వెళ్ళిపోవాలి, చాలా చదవలేనప్పుడు.
ఓకే అన్న,
లేదనుకుంటే వీడియోస్. అదే ఇప్పుడు ఆ కంప్లైంట్ మనకు తెలిసింది కదా.
తెలుస్తుంది.
ఇప్పుడు మనం ఏం చేస్తాం అంటే ఒకసారి ఇటు పక్క రండి చేస్తాం.
కీ కీ ఆఫ్ చేయమంటారా?
ఇప్పుడు ఇప్పుడు అది అది యాడ్ చేశాను సార్.
కీ ఆఫ్ చేయమంటారా?
ఆ కీ ఆఫ్ చేశాను.
జాగ్రత్త.
లోపలికి.
జాగ్రత్త సెట్టింగ్ చేయండి.
చెయ్యి వేసుకోవాలి పైన. ఫోన్ ఎందుకు చేతిలో
పైన కిటిక్ మన సౌండ్ రావాలి. వచ్చిందా? ఇప్పుడు ఇది మీరు క్లీన్ చేసి దీన్ని బిగించారు, ఓకేనా? క్లీన్ చేసి దీన్ని బిగించారు.
బిగించారు.
బిగించిన తర్వాత బండి స్టార్ట్ అయిపోద్ది. అప్పుడు ఏమవుతుందంటే యాక్చువల్లీ దీనికి కంప్లైంట్ లేదు. కంప్లైంట్ ఉందనుకోండి, ఇటు పక్కన నేను చెప్తాను. ఇప్పుడు కంప్లైంట్ ఉన్నట్లయితే ఇక్కడ మాల్ ఫంక్షన్ లైట్ కనిపిస్తుంది, మాల్ ఫంక్షన్ లైట్ కనిపిస్తుంది, ఇదే ఇది ఇది మాల్ ఫంక్షన్ లైట్ కనిపిస్తుంది. ఇప్పుడు ప్రాబ్లం లేదు కాబట్టి ఇప్పుడు ఈ మాల్ ఫంక్షన్ లైట్ సింబల్ పోవడానికి ఇప్పుడు ఇది ఆల్ ఆన్ చేయండి ఒకసారి. ఇప్పుడు మళ్ళీ ఓపీడీ ఎఫ్ వన్ నొక్కండి, ఓకే చేయండి. ఇప్పుడు అదే సెన్సార్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ ప్రాబ్లం చూసారు కదా, మాల్ ఫంక్షన్ లైట్ కనిపిస్తుంది. ఈ మాల్ ఫంక్షన్ లైట్ పోవాలంటే ఇందులో ప్రాబ్లం నేను చేస్తాను, మాల్ ఫంక్షన్ లైట్ పోవాలి, క్లియర్ అయిపో రిమూవ్ చేయడానికి.
చేసిన తర్వాత దాన్ని రిమూవ్ చేయడానికి
ఇప్పుడు మళ్ళీ ఎక్సైడ్కి వెళ్ళిపోండి, అదే వెనక వెనక్కి వచ్చాను చెప్తాను.
బ్యాక్
ఇప్పుడు ఓపీడీ ఓకే చేయండి. ఇప్పుడు క్లియర్ డేటాస్ దగ్గర రండి, ఓకే చేయండి. అప్పుడు చూడండి ఏం అడుగుతుంది,
errors trouble trouble code.
Erase trouble code, are you sure?
error trouble code are you sure అని అడుగుతుంది. అంటే ఈ యొక్క ప్రాబ్లమ్ని డిలీట్ చేయాలా వద్దని అడుగుతుంది. వద్దనుకుంటే నో అని కొట్టచ్చు. ఇప్పుడు చెయ్యాలను డిలీట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి లెఫ్ట్ నొక్కండి, ఎస్.
ఇప్పుడు వద్దు అనుకునే దానికి నెక్స్ట్ వెళ్తే ఏమైందని ఏమవుతుంది?
ఏం అవ్వదు, కాకపోతే ఉండిపోయి అలా చూపిస్తూనే ఉంటుంది,
ఆ కంప్లైంట్ అనేది అలా చూపిస్తాం. బండిలో ప్రాబ్లం అనేది సాల్వ్ అయింది కానీ అది సింబల్ అయితే అలా చూపిస్తాం.
అలా చూపిస్తుంటుంది. అది ప్రాబ్లం మనం క్లియర్ చేసేంత వరకు అది చూపిస్తూనే ఉంటుంది. సో ఒకసారి ఆ కస్టమర్ దగ్గరికి వెళ్ళొచ్చు కదా ఒకసారి. ఒక్కసారి ఒక్క నిమిషం ఉండండి, వస్తున్నాను, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇప్పుడు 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 రైట్ చేశారు కదా, ఇప్పుడు ఓకే చేయండి. Error done, please try again అంటే అయిపోయింది.
Done.
ఇప్పుడు ఆ సెక్షన్ అయిపోయింది. ఇప్పుడు ఇంక ఇది కూడా అయిపోద్ది. ఇప్పుడు బండి స్టార్ట్ చేద్దాం. అదే అదే ఎయిర్ ఓపెన్ చేసాం, పర్ల పర్లేదు.
బీదర్ పైప్ బీదర్ పైప్.
ఇప్పుడు స్టార్ట్ చేసాం కదా, స్టార్ట్ చేసిన తర్వాత వెంటనే లైట్ పోయిందంటే ఇంకెక్కడితో ప్రాబ్లం క్లియర్ ఆ కంప్లైంట్కి. ఇప్పుడు ఇంకో కంప్లైంట్ చెక్ చేద్దాం.
ఏం లేదా? చల్లగా డ్రింక్ జరుగుతున్నాయి. So great Pawan, great meeting, great to meet everybody. Enjoy, learn with fun, learn with different atmosphere.
So shortly my Babu B S six బాబు ఉంటారు తెలుగు తెలుగు సైడ్ లో. కర్ణాటకలో ఈవీ బాబు ఉంటారు, కేరళలో ఈవీ బాబు ఉంటారు, తమిళనాడు బిఎస్ ఎయిట్ బాబు ఉంటారు. అవునండి, పని చేసి రిటైర్డ్ అయ్యాను B S eight. So short name Telugu తేట, నా పేరు బాబుని, మేము తెలుగు వాళ్ళే, మైగ్రేటెడ్ అంటే ఇప్పట్లో after retirement settled in Bengaluru. So దాదాపు ఇదే దేశంలో నలభై మూడు సంవత్సరాలుగా tractor industry, car industry, two wheeler industry పనిచేసాం. దాదాపు thirty eight years in two wheelers. So ఇప్పట్లో two wheelers, two wheeler trends manufacturer ఐదు కంపెనీల్లో పనిచేసి రిటైర్. లాస్ట్ కంపెనీ బుల్లెట్, ఇరవై రెండు సంవత్సరాలు Chennai Chennai manufacturing cum research unit లో ఉన్నాను. రీసెర్చ్ are and D అంటారు, R and D, research and development. దాని జతగా project side by side marketing లో ఎల్ అండ్ డి అంటారు, learning and development, learning and development. So దీంట్లో పదకొండు సంవత్సరాలు ఇన్ఛార్జ్ గా చేసి తర్వాత ఈ B S four, B S six, B S eight మూడు సక్సెస్ఫుల్ మోడలింగ్ ని మార్కెటింగ్ వచ్చేకి దావా చేసే దీంట్లో లీడింగ్ గా మేనేజర్ గా పనిచేసి రిటైర్ అయ్యారు. చాలా రాష్ట్రంలో మన ఇది కార్నర్ లో బుల్లెట్ బాబును అంటారు. ఇప్పట్లో మీరు ఎక్కడ కానీ ఏ పని చేయాలన్నా మీరు శ్రద్ధగా చేస్తే చాలు, ఆటోమేటిక్ గా ఆ పనులన్నీ సక్సెస్ అవుతాయి. మోస్ట్ ఇంపార్టెంట్ ఇన్ లైఫ్, మనసు పూర్తిగా మనసు బట్టి చెయ్యాలి. నువ్వు ఏది కావాలన్నా సాధిస్తావు, ఏది కావాలన్నా నువ్వు చేయగలుగుతావు అనే దేవుడు ఒక్క శక్తి నీకు ఇచ్చాడు. ఆ శక్తి మనం తెలుసుకోక దాన్ని యూజ్ చేయక ఎటెటో తిరుగుతాం, ఎక్కడెక్కడో ఏమో చేసేపోతాం. Clear? Vision and mission, vision and mission. ఏదే కార్యం జీవితంలో చేయాలంటే నీ విషన్ క్లియర్ ఉండాలి, నీ మిషన్ క్లియర్ ఉండాలి. ఏమి విషన్, ఏం విషన్? విషన్ కన్నుల్లో చూడడం కాదు.
రెండు.
మీరేమనుకుంటారు? కన్నులో చూస్తే చూపు, ఎస్, మనసులో ఒక చూపు ఉంది.
जो आंखों में देखा दिखेगा, जो मन का अंदर जो आंख है पूरा जगत को देखेगा. ఇక్కడ ఉండే కన్ను ఈ రూమ్ లో ఉండేది మాత్రం చూడ చూడగలగదు. ఓకే, నీ మనసులో ఉండే మనసు కన్ను మొత్తం ప్రపంచాన్ని చూడ. అది ఎవరు త్వరగా ఓపెన్ చేస్తారో మహాబుద్ధివంతులైతారు, మహాజ్ఞానులైతారు, ఋషిమునులు కూడా అవుతారు, జీవితంలో గొప్పగా మారుతారు. ఏంటి చెప్తున్నా? సాదిక్ మా పాత శిష్యుడు, బంగారుపేట. రీసెంట్ మూడు దినాల కింద ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కి కాంపిటీషన్ లో కన్నులకి బట్ట కట్టుకొని పల్సర్ వన్ ఫిఫ్టీ ఇంజిన్ మొత్తంగా రెడీ చేశారు. ఏ కన్నులో చూశాడు? మనసులో ఉండే కన్నులో చూశాడు. అదే ఆయన లాస్ట్ ఇయర్ ఆగస్ట్ ఫిఫ్టీన్ కి స్ప్లెండర్ ఇంజిన్ రెడీ చేశాడు మెకానిక్స్ మీట్ కాంపిటీషన్ మొత్తం. ఈసారి పల్సర్ చేశాడు. అంటే ఎన్నిసార్లు ఎన్ని ఎంత చేసి మనసులో ఎంత పెట్టుకుంటే కన్ను తీసుకొని నువ్వు చేయాలనుకుని కన్ను మూసుకొని చేస్తాడు. ఎట్లా? అదే మనస్సు ఏకాగ్రత, ప్రాక్టీస్ మోస్ట్ ఇంపార్టెంట్. ఉంటారండి, లేక ఏమి లేదు. ఇంకా కొంచెం తర్వాత కొద్ది వీడియోలు చూపిస్తా, ఒక రెండు టూల్స్ చూపిస్తా. ఇర్షాద్ టెక్నీషియన్, ఇస్రా మోటార్స్. ముందర ముందర
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు two wheeler B S six vehicle చాలా మంది కస్టమర్స్ ప్రాబ్లం వచ్చి ఫేస్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో నాకు యాక్చువల్లీ యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట. నాకైతే ఫోన్ చేసి, పవన్ నాది ఫలానా ఊరి నుంచి కాల్ చేస్తున్నాను, నాకు బిఎస్ సిక్స్ వెహికల్ నాకు ప్రాబ్లం ఉంది. సో షోరూమ్ లో ఇచ్చినా సరే ఒక్కొక్కసారి ప్రాబ్లం రెక్టిఫై అవ్వట్లేదు, బయట మెకానిక్ చేస్తే చేయలేక ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి అన్నారు. సో ఆ యొక్క కాన్సెప్ట్ మీద బిఎస్ సిక్స్ వెహికల్ ప్రతి ఒక్క మెకానిక్ కూడా చెయ్యాలి అన్న ఒక కాన్సెప్ట్ నా యొక్క కోరిక. సో నేనైతే మటుకు ఒక రెండు సంవత్సరాలు, ఒక వన్ ఇయర్ బ్యాక్ అయితే మటుకు బిఎస్ సిక్స్ వెహికల్ నేనైతే చేసేవాడిని కాదు. సో నాకైతే మటుకు ఆనంద్ బాబు గారు అనమాట. సో నేను బెంగళూరు నుంచి అయితే మటుకు ఆనంద్ బాబు గారు B S six trainer and E V vehicle trainer అనమాట. సో నేను నాలుగు రాష్ట్రాలకి, నాలుగు జిల్లాలకి, నాలుగైదు జిల్లాలకి క్యాస్ట్రాల్ కంపెనీ నుంచి నేను బిఎస్ సిక్స్ ట్రైనింగ్ తీసుకోవడం అనేది జరిగింది. సో అది కూడా బాబు గారి దగ్గర నుంచి. ఆ రోజైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇలాంటి ట్రైనింగ్ ఒక గుర్తింపు మెకానిక్ కాకుండా కొంచెం వెనక్కున్న మెకానిక్లు కూడా ఈ బిఎస్ సిక్స్ ట్రైనింగ్ ఇప్పిస్తే సో నాలాగే అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారన్న కాన్సెప్ట్ ఈ రోజు విశాఖపట్నం మధురవాడ ప్రాంతంలో అక్షరాల మూడు స్టేట్ల నుంచి, అంటే బెంగళూరు, కర్ణా సారీ కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మూడు రాష్ట్రాల నుంచి మెకానికల్ అయితే వచ్చి ఈ రోజు బిఎస్ సిక్స్ ట్రైనింగ్ అనేది మధురవాడ ప్రాంతంలో పొందుతున్నారు. సో నాకైతే చాలా సంతోషం. మరి ఇంత దూరం నుంచి వచ్చిన ప్రతి ఒక్క మెకానిక్ కూడా సో మనస్ఫూర్తిగా నేనైతే మటుకు వందనాలు అయితే తెలియపరుస్తున్నాను. ఎందుకంటే నా ఒక మాట గౌరవించి నేను ఎవరో తెలియపోయినా నన్ను నమ్మి అంత దూరం నుండి వచ్చినందుకు. అదే విధంగా నేనైతే గురుగారిని అయితే మనకు బెంగళూరు తీసుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా మంచి బిఎస్ సిక్స్ టెక్నాలజీ నేర్చుకునే ఒక మంచి నాలెడ్జ్ అయితే ఇప్పిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమము సో మా యొక్క మధురవాడ అసోసియేషన్ తరపున మా ప్రెసిడెంట్ గారు వెంకట్ గారు, మా వైస్ ప్రెసిడెంట్ రాజు గారు, మా క్యాషియర్ అండ్ సెక్రటరీ గారు మా సతీష్ గారు, మా అందాక మా నలుగురు సందర్భంలో ఈ యొక్క ప్రోగ్రాం మనస్ఫూర్తిగా అందరికీ మంచి ట్రైనింగ్ ఇప్పించడం అనేది జరుగుతుంది.
పవన్ గారు, మీ- మీరు ఈ మెకానిక్ ఫీల్డ్ లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
నేనైతే మెకానిక్ ఫీల్డ్ లోకి వచ్చి అక్షరాల రేపు పదో నెల పదిహేనో తారీఖు వస్తే ఇరవై ఒక్క సంవత్సరం పూర్తి అవుతుంది. అది కూడా నేను షాప్ పెట్టుకొని, నేనైతే మటుకు టెన్త్ వరకు కంప్లీట్ అయిపోయింది. టెన్త్ అయిపోయిన తర్వాత నేనైతే ఈ మెకానిక్ ఫీల్డ్ లోకి వచ్చాను. ఫస్ట్ స్టార్టింగ్ లో బాధపడ్డాను ఎందుకు వచ్చానని, కానీ ఈ రోజు ఎంతో గర్వపడుతున్నాను మెకానిక్ ఫీల్డ్ లోకి వచ్చినందుకు. ఎందుకంటే ఇంత కాన్సెప్ట్ రావడం కారణం కేవలం B S six B S six vehicle రావడం కారణం వల్ల ఈ రోజు నేను నలుగురికి గుర్తింపు అనేది జరిగింది. అదే విధంగా బిఎస్ సిక్స్ ట్రైనింగ్ నేర్చుకోవడం వల్ల నాకైతే ఈ రోజు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా రేపు పొద్దున్న రాబోయే కాలంలో బిఎస్ సిక్స్ కాదు కదా, ఎయిట్ కాదు కదా, టెన్ అయినా సరే ఛాలెంజ్ గా చేసే ధైర్యం అనేది మాకు బెంగళూరు ట్రైనర్ బాబు గారు, ఆనంద్ బాబు గారు అయితే మాకు ధైర్యం ఇచ్చారు. సో మేము జీవితకాలం కూడా అతనికైతే మనస్ఫూర్తిగా రుణపడి ఉంటాం.
ఓకే, చాలా మంది ఉన్నత చదువులను చదివి ఐఏఎస్, ఐపీఎస్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి, ఒక టీచర్ అవ్వాలి, పోలీస్ అవ్వాలని అనుకుంటారు. కానీ మీరు మాత్రం ఎస్పెషల్లీ ఈ ఫీల్డ్ మాత్రం ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు?
చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఒక విషయం చెప్తాను, ఏ ఆఫీసర్ అవ్వాలన్నా మనం చదువుకొని ఒక స్టేజ్కి వెళ్తాం, కానీ మనం అందరి దగ్గరికి వెళ్తాం. కానీ ఈ ఫీల్డ్ లో మనం ఉండడం వల్ల సో ఒక కొన్ని కారణాలు మా నాన్నగారు అయితే నాకు ఈ ఫీల్డ్ లో జాయిన్ చేశారు. నేనైతే ఈరోజు చాలా హ్యాపీ. జాయిన్ అయినప్పుడు బాధపడ్డాను, ఈరోజు చాలా హ్యాపీ. కానీ ఈ ఫీల్డ్ లోని చేయడం వల్ల చాలా మంది నాకు సాఫ్ట్వేర్ కంపెనీ చేస్తున్నాను ముప్పై వేలు వస్తుంది, లేదా పలానా జాబ్ చేస్తున్నాను యాభై అరవై వేలు డెబ్బై వేలు వస్తుంది అని చెప్పి బాధపడ్డారు. ఈ రోజు నేను మనస్ఫూర్తిగా వర్క్ నేర్చుకొని షాప్ పెట్టడం వల్ల ప్రతి ఒక్కరు కూడా నా దగ్గరకు వచ్చి బండి రిపేర్ చేయించుకుంటున్నారంటే అది మహా నా అదృష్టం అని అనుకుంటాను. సో మరి ఈ యొక్క మెకానిక్, ఇంతకుముందు మెకానిక్ టూ వీలర్ మెకానిక్ అంటే చాలా మంది మెకానిక్ అనేవారు. కానీ ఈ బిఎస్ సిక్స్ వెహికల్ రావడం వల్ల అక్షరాల నలభై ఎనిమిది కంట్రీల్లోని బిఎస్ సిక్స్ మెకానిక్ అంటే మంచి గుర్తింపు వచ్చింది. ఒక ఇండియాలోనే కాదు, నలభై ఎనిమిది కంట్రీల్లోని బిఎస్ సిక్స్ మెకానిక్ అంటే ఈ రోజు ఇదే మెకానిక్ ఇక్కడ కాదు కదా, ఏ కంట్రీలోకి వెళ్ళినా ఇదే వెహికల్ ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్ గా చేస్తే నలభై ఎనిమిది కంట్రీలో కూడా అదే వెహికల్ అయితే బ్రహ్మాండంగా మనస్ఫూర్తిగా చేయొచ్చు. సో ఈ రోజు ఇంకా ఎవరైనా పెద్ద టెక్నీషియన్ ఉన్నారంటే టూ వీలర్ అంటే ప్రతి మనిషికి మొబైల్, బైక్ అనేది ముఖ్యం. కానీ ఒక బైక్ సెక్షన్ లో మేమైతే ఆ పార్ట్ నెంబర్ గా మేము ఉన్నాం. ఇదైతే మాత్రం చాలా సంతోషంగా ఆనందపడుతుంది.
ఓకే, ఇక్కడికి ఇచ్చేసినటువంటి చాలా మంది మెకానిక్స్ ఉన్నారు. ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చారు చాలా మంది కూడాను. వాళ్ళకి చివరిగా మీరేం చెప్పాలనుకుంటున్నారు?
సో మూడు రాష్ట్రాల నుంచి అయితే మెకానిక్లు వచ్చారు. నేను ఎవరో తెలియకపోయినా నన్ను నమ్మారు. కానీ వాళ్ళు ఇక్కడికి వచ్చారు. వాళ్ళకి ఏ విషయంలో కూడా ఏ విషయంలో లోడ్ చేయకుండా మనస్ఫూర్తిగా గురువు గారి నుంచి ఒక మంచి నాలెడ్జ్ ఇచ్చి పంపించాలి. ఈ రోజు నుంచి టూ వీలర్ మెకానిక్లు కాదు, టూ వీలర్ టెక్నీషియన్స్ టెక్నీషియన్స్ అయితే మటుకు ఈ రోజు నుంచి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మెకానిక్ ఈ రోజు నుంచి ఈ క్షణం నుంచి మెకానిక్ నుంచి టెక్నీషియన్ గా మారిపోయారు అనమాట. సో వాళ్ళకి ఇంకా మంచి నాలెడ్జ్ ఇవ్వాలి. ఇప్పుడున్న సమయం కూడా ఇంకా చాలా విలువైంది. గురుగారి నుంచి ఇంకా వాళ్ళందరికీ కూడా ఇంకా మంచి సమయంలో ఇంకా మంచి నాలెడ్జ్ ఇవ్వాలనేది నా యొక్క కోరిక. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్ళాలి. ఎవరు కూడా డిసప్పాయింట్ అనేది అవ్వకూడదు. అది నా కోరిక.
ఓకే, రైట్ అండి.
ఇప్పుడు అర్థం.
నమస్కారం అండి. బిఎస్ సిక్స్ వెహికల్స్ నుంచి అవగాహన జరిగిందంటే, బిఎస్ సిక్స్ వెహికల్ కొంచెం మనం ఎలా మెయింటైన్ చేయాలి కూడా అని ఉన్నది. బ్యాటరీ ఎప్పుడు మనం అప్ కీప్ లో పెట్టుకోవాలి బ్యాటరీ. దాని నుంచి బండి సులభంగా ఈజీగా స్టార్ట్ అవ్వడం, రన్నింగ్ ఈజీ అవుతుంది, గొప్ప మైలేజ్ వస్తుంది. మెయింటెనెన్స్ దీంట్లో ఇంకా ఎక్కువ చూసుకోవాలి అంటే మనం time to time air filling, customer కి డైరెక్ట్ గా బండి servicing, engine oil replacement, brakes adjustment, ఇటువంటి కండిషన్ లో మనం బండి యూజ్ చేసుకుంటే సేఫ్టీను ఎక్కువ, తర్వాత మైలేజ్ ఎక్కువ, మన మినిమం బ్యాలెన్స్ లో ఇంజిన్ మేజర్ రిపేర్లు రాకుండా చిన్న చిన్న దీంట్లోనే రొటీన్ ప్రివెంటివ్ మెయింటెనెన్స్ లో మెయింటైన్ అవుతుంది. చాలా జనానికి ఇప్పుడు నాలెడ్జ్ పెరిగింది కాబట్టి కస్టమర్స్ కానీ end users time to time మీటర్లో spanner mark వస్తుంది, దాన్ని చూసుకొని సర్వీసింగ్ కి అదే టైంకి ఇస్తే బండి అప్ కీప్ గాను మినిమం రిపేర్స్ లోను ఉంటుంది. మెయింటెనెన్స్ కి వచ్చి చాలా సులభంగా మెయింటైన్ అవుతుంది బండి. ఎలా మనం డే టు డే ఫుడ్ తింటాము, మనకు మనం రెడీ అవుతాము, అలాగానే బండిని కూడా టైం టు టైం సర్వీస్ చేసుకుంటే మనం ఎట్లా పోవాలి, ఎక్కడ రావాలి, అన్నిటికీ మనకి బండి కూడా సపోర్ట్ చేస్తుంది.
అండ్ ఎక్కడి నుండి వచ్చారు మీరు?
మాది రాజమండ్రి అండి.
ఓకే.
రాజమండ్రి దగ్గర ఉన్న కోరుకొండ మండలం. అక్కడ మా మెకానిక్ షాపు. పవన్ అన్న మాకు నెంబర్ పెట్టగానే చూసి మేము అక్కడికి వచ్చాం. అది పవన్ అన్న మాకు ఇందులో చాలా యూజ్ అయ్యాడు. దీనివల్ల మాకు చాలా ఉపయోగం ఉంది. దీనివల్ల మేము చాలా ఇదిగా పోషించబడతాము. అయితే టెక్నికల్గా మేము తెలుసుకుంటున్నాం బాగా. ఇందులో ఈ మీటింగ్ కూడా బాగా ఉపయోగపడ్డది మా అందరికీ. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చి మూడు వందల పన్నెండు వందల కిలోమీటర్ల దూరం నుంచి చాలా మంది వచ్చి వచ్చారు ఇక్కడి నుంచి. అందులో నేను ఒకడిని. దీనివల్ల చాలా యూజ్గా ఉంది మాకు. దానివల్ల పవన్ అన్నకి చాలా కృతజ్ఞతలు చెప్తున్నాం.
ఈ బిఎస్ సిక్స్ క్లాస్ అనేది ఏదైతే ఉందో, ఎస్పెషల్లీ వచ్చిన టూ వీలర్ కి సంబంధించి మీకు బాగా అర్థమైందండి?
బాగా బాగా అర్థమైంది.
ఓకే.
ఇప్పుడు తర్వాత ఇప్పుడు టెక్నికల్ గా తెలుసుకున్నాము. అలాగే ప్రాక్టికల్ గా ఇప్పుడు చే- చే- చూపిస్తారంట, చూసి నేర్చుకుంటాం ఇంకా.
అంటే మీరు ఈ సెషన్కి రాకముందు మీకు ఎలా అనిపించింది, వచ్చిన తర్వాత ఎలా అనిపించింది?
రాకముందు చాలా కష్టంగా అనిపించింది. బిఎస్ సిక్స్ అనేది ఎలా చేయాలి ఏంటి అంటే ఫస్ట్ మనకి తెలియాలి కదా, అంటే ఎలా ఎలా యూజ్ చేయాలో తెలియాలి. కానీ అది లేదు మనకి. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే దాన్ని ఎలా వాడచ్చు, ఎలా తెలుసుకున్నాం, అదే తెలుసుకుని దాన్ని ఎలా చేసుకోవచ్చు అన్నది మాకు ఇప్పుడు అవగాహన కలిగింది. కాబట్టి రాబోయే కాలం మేము ఇంకా బాగా బయట ప్రతి బండి కూడా సాల్వ్ చేయగలం.
That's finally ఈ సెషన్ అనేది మీకు బాగా ఉపయోగపడింది అంటారు.
బాగా ఉపయోగపడ్డది.
ఓకే.
బాగా అంటే ఎంత బాగా అంటే ఇంకా అంత బాగా.
ఓకే, రైట్ అండి, thank you. And ఎక్కడి నుండి వచ్చారు మీరు?
మాది కోయిలకుంట్ల, నంద్యాల డిస్టిక్.
ఓకే.
అక్కడి నుంచి బిఎస్ సిక్స్ నేర్చుకోవాలా తెలుసుకోవాలని యూట్యూబ్ ద్వారా వచ్చినాము ఇక్కడికి.
ఓకే, ఈ బిఎస్ సిక్స్ వెహికల్ ట్రైనింగ్ అనేది మీకు ఎలా అనిపించింది?
చాలా ఆనందం అనిపించింది.
ఓకే, ఏమేమి నేర్చుకున్నారు?
దీంట్లో ఫ్యూయల్ పంపు గురించి, అది ఒకటి స్పానర్ గుర్తుపట్టి ఎలా తెలుసుకోవాలి, ఇంకొకటి వచ్చేసి ప్రాబ్లాన్ని ఎలా క్లియర్ చేసుకోవాలనేది.
ఓకే. ఓకే.
మా దగ్గరికి ఏ బండి వచ్చినా బిఎస్ సిక్స్ బండ్లు షోరూమ్కు పంపిస్తాను.
సో ఖచ్చితంగా మీరు ఇక్కడికి రాకముందు మీ ఆలోచన వేరు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ వెహికల్ వచ్చినా నేను రిపేర్ చేయగలను అనేది మీలో ధైర్యం అనేది ఇచ్చిందా? మీకు ధైర్యం అనిపించిందా?
ఆ, చా చాలా ధైర్యం అనిపించింది, నాకు చేయాలనిపిస్తుంది.
ఓకే, రైట్ అండి. That's finally వచ్చిందంటే మీరు చాలా వాల్యుబుల్ పాయింట్స్ అనేవి తెలుసుకున్నారు అనేది అంటున్నారు.
అవునన్నా, మాకు ఇక్కడికి రానికే తొమ్మిది వందల కిలోమీటర్లు అన్న.
ఓకే, దాదాపు తొమ్మిది వందల కిలోమీటర్ల నుండి వచ్చారు.
తొమ్మిది వందల కిలోమీటర్లు.
ఓకే.
సోమవారం నైట్ బయలుదేరి వచ్చినాము ఇక్కడికి.
ఓకే.
చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది నాకు.
ఓకే, రైట్ అండి. ఎక్కడి నుండి వచ్చారు?
హాయ్ అండి, నాది శ్రీకాకుళం.
శ్రీకాకుళం ఎక్కడ?
Srikakulam bypass junction.
Okay, right.
Shop name Shri Shri Majjigauri bike garage.
Okay.
మాది ఏజియన్ పేట.
ఓకే, మీరు ఈ బిఎస్ సిక్స్ వెహికల్ ట్రైనింగ్ అనేది వచ్చారు కదా, మీకు ఎలా అనిపించింది?
అవును సార్. బాగా అనిపించిందండి.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ పవనానికి thanks చెప్పాలన్నా. ఇంతమందిని మెకానిక్లు మీట్ చేసి, ఇన్ని రోజులు కష్టపడి, ఇన్ని రోజులు మా కోసం కష్టపడి, ఈ రోజుకి ఎంత స్థాయికి మాకు ఈ రోజు మీటింగ్ ఏర్పాటు చేసి, ఈ సిక్స్ జీ మీటింగ్ అనేది చాలా ఘనంగా ఏర్పాటు చేశారు. మాకు సిక్స్ జీ అనేది వెహికల్ అనేది ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది మాకైతే తెలియదు.
ఇదంతా సారు సార్ చెప్పినట్టు సార్ బాగా చెప్తున్నారు బాబు సారు. అలాగే పవన్ అన్నకి thanks అన్న, సార్ thanks చెప్పుకుంటున్నాను. అలాగే సార్ ఫ్యామిలీ వారికి thanks చెప్పుకుంటున్నాను. అలా పవన్ అన్న ఫ్యామిలీకి thanks చెప్పుకుంటున్నాను. ఎంతో మందికి ఈ విద్యని కల్పించి అందరికీ పంచిపెట్టడం అంటే చాలా ఆనందకరంగా ఉంది. ఇప్పుడు పవన్ అన్నకి మీ పవన్ అన్న ఒకే ఒకే వ్యక్తి కాకుండా అందరికీ పంచాలని ఈ ఈ పని అనేది అందరికీ పంచాలి, అందరికీ చేసుకోవాలి. అందరూ మనలాగే కష్టపడుతున్నారు, అందరూ ఇంకా టెక్నీషియన్గా మారాలి, అందరికీ పని పెంచాలి. పనితో పాటు ఆ టెక్నీషియన్ ఏంటి, ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా చేయాలి, అందరికీ పంచిపెట్టడం అంటే చాలా ఆనందకరంగా ఉన్నది. ఎందుకంటే నాకు తెలిసింది నాకు తెలిసిన పని నా దగ్గర ఉంచుకుంటే నా దగ్గరే ఉంటుంది. అదే పది మందికి పంచితే పది మంది బాగుపడతారు, పది మంది ఫ్యామిలీ బాగుపడుతుంది. అలాగే చేస్తున్నారు పవన్ అన్న. అలాగే మా శ్రీకాకుళంలో కూడా నేను మెకానిక్ మీట్ ఏర్పాటు చేసి నూట యాభై మంది మెకానిక్లు ఉన్నాం మేము. ఇదే మీటు ఇంకోసారి మా శ్రీకాకుళంలో పవన్ అన్న ద్వారాగా, సార్ ద్వారాగా ఇలానే మీటింగ్ ఏర్పాటు చేసి అందరికీ మా శ్రీకాకుళం అంతా మీట్ ఏర్పాటు చేసి అందరికీ మంచిగా టెక్నీషియన్ తెప్పి చెప్పించి మెకానిక్ ఫీల్డ్స్కి కొద్దిగా ముందు చూపుగా చూపిస్తానని నేను మనసారా కోరుకుంటాను.
ఈ బిఎస్ Six సెషన్కి రాకముందు మీకు ఎలా అనిపించింది?
Thank.
ఆఫ్టర్ that మీ సెషన్కి అటెండ్ అయిన తర్వాత ఎలా అనిపించింది మీకు?
రాకముందు ఏం చెప్తారా ఏం చెప్తారా అనుకున్నామండి.
ఓకే
వచ్చాక ఓ ఇలానే ఉంటుందా, ఈ టూల్స్ ఉంటాయా, ఈ టూల్స్ ఇలా ఏర్పాటు చేయొచ్చా, ఇలా పని చేయొచ్చా, ఇంత టెక్నీషియన్ గా మనం కూడా మారొచ్చా, ఈ చదువే చదవక్కర్లేదు, చదువు లేని వాళ్ళు కూడా ఈ టెక్నీషియన్ చేయొచ్చు అని మాకు అర్థమైందండి. టూల్స్ ఉంటే చదువుని అవసరం లేదు, బిఎస్ సిక్స్ చేయ బిఎస్ సిక్స్ బాల్ చేయాలంటే చదివే అవసరం లేదు. ప్రతి ఒక్కటి మన తెలివితేటలే చాలు. మనం ఎలా మొబైల్ ఫోన్ ఎలా వాడుతున్నాము, స్కానర్స్ అలాగే వాడచ్చు. ఏవైనా సింపుల్గా సింపుల్గా చెప్పే విధంగా సార్ చెప్తున్నారు, అందరికీ అర్థమవుతుంది, ఎవ్వరికి అర్థం కాకపోవడం ఏంటి లేదు. ఒకటో తరగతి చదివినా పర్లేదు, చదవకపోయినా పర్వాలేదు, బిఎస్ సిక్స్ ట్రైనింగ్ అనేది అందరికీ బాగా చెప్తున్నారు బాబు సారు. అలాగే పవన్ అన్న పవన్ అన్న కూడా మధ్య మధ్యలో చెప్తున్నారు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే పవన్ అన్న గ్రూప్లో జాయిన్ అయ్యి పవన్ అన్న ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను.
okay thank you.
Okay.